హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి నోటికి కమ్మ కమ్మగా అనిపించే బీరకాయ పాలు కర్రీ. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర తాలింపు వేసుకోవాలి. ఇందులోనే ఒలిసి పెట్టుకున్న ఒక 9-10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయల ముక్కల్ని, 2 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకొని, ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఇవి వేగుతుండగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ సన్న తరుగు కూడా వేసి తాలింపును ఒకసారి కలుపుకోవాలి. బీరకాయ పాలు కర్రీలోకి ఎప్పుడైనా సరే వెల్లుల్లి రెబ్బలు ఒలిసి వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత ఈ ఉల్లిపాయ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసి మరొక 2-3 నిమిషాలు కలుపుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎప్పుడైనా నోరు బాగోనప్పుడు అప్పటికప్పుడు కమ్మగా చేసుకొని తినేయచ్చు బీరకాయ పాలు కర్రీ. ఇలా తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, బీరకాయ ఎప్పుడైనా సరే చాలా లేతగా ఉండాలి. లేతగా ఉన్న బీరకాయ అయితే ఈ బీరకాయ పాలు కర్రీకి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ బీరకాయ ముక్కలు అన్నింటినీ కూడా వేసేసి ఒకసారి ఈ తాలింపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నోటికైతే చాలా కమ్మగా అనిపిస్తుంది. ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు కానీ, నోటికి కమ్మగా తినాలనిపించినప్పుడు కానీ ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నోటికి చాలా కమ్మగా హాయిగా అనిపిస్తుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈ కర్రీ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టి 3-4 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మరో 3-4 నిమిషాలు కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు లేత బీరకాయలు దొరికితే చాలు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది కూర ఎంత కమ్మగా ఉంటుందో. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం పాలును పోసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పచ్చి పాలు వేసుకున్నారనుకోండి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కాచిన పాలు కాకుండా పచ్చి పాలనే వేసుకోండి. నేనైతే ఒక పెద్ద గ్లాస్ వేసుకుంటున్నాను, అంటే ఒక పావు లీటర్ పైనే వేసుకున్నాను. మీరు పాలు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కర్రీకి చాలా బాగుంటుంది, చూసి వేసుకోండి. ఇలా పాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి. ఈ పచ్చి పాలల్లో ఈ బీరకాయ ముక్కలు ఉడికితే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. కాచిన పాలతో చేస్తే ఆ రుచి రాదు. అలా కాకుండా మీరు పచ్చి పాలతో చేసి చూడండి, మీకు టేస్ట్ డిఫరెన్స్ తెలుస్తుంది. ఇలా 3 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత చూసారా, పాలు విరిగినట్టు అనిపిస్తుంది కదా. ఆ ముక్క అన్నది, బీరకాయ ముక్క అన్నది ఇలా పాలల్లో ఉడికితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మరో 3-4 నిమిషాలు ఇలాగే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ తేలింది, పాలు కొంచెం దగ్గరికి అయిపోయింది కదా, కర్రీ రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా బీరకాయ పాలు కర్రీ ఎలా చేసుకోవాలో చూపించేశాను కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.